Hi friends, welcome to SLVCRAZYVLOGS. ఈరోజు మా పూజ చూడండి. వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్ చాలా అనిపించాయి ఫ్రెండ్స్, మనసేం బాగోలేదు. అందుకని వెంకటేశ్వర స్వామి పూజ చేద్దాం అనుకొని చేశాను. కొంచెం రిలాక్స్గా కూడా ఉంది. చూడండి నైవేద్యాలు: పంచామృతము, పానకము, బెల్లం పొంగలు, పెరుగన్నము. స్వామివారికి తాంబూలము, మంచినీళ్ళు. తాంబూలంలో వచ్చి పచ్చకర్పూరము, యాలక, కొన్ని అక్షంతలు, తులసి దళము తాంబూలము పెట్టాను స్వామివారికి. ఇది ఈరోజు మా వ్లాగ్, చూసేయండి. అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Vedukondalavada Venkataramana Govinda Govinda. Okay friends, bye friends.